గౌరవ సభ్యులు బీర్ల ఐలయ్య గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు ఒక శుభదినం. డిసెంబర్ 9 అంటేనే 4 కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేరినటువంటి శుభదినం. 60 సంవత్సరాల పోరాటం, 60 సంవత్సరాల కల, 4 కోట్ల ప్రజల కలను ఆకాంక్షను నెరవేర్చినటువంటి తల్లి సోనియమ్మ జన్మదినం సందర్భంగా తెలంగాణ ప్రజల తరఫున, ఆలేరు నియోజకవర్గ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నిజంగా తెలంగాణ వచ్చిన తర్వాత ఆ తల్లి విగ్రహం లేకపోవడం, నిజంగా ఆ రాష్ట్ర గీతాన్ని కూడా రాష్ట్ర గీతంగా ప్రకటించుకున్నటువంటి ఇలా తెలంగాణ ప్రభుత్వంలో ఒక రాష్ట్ర గీతాన్ని అధికారికంగా ప్రకటించుకొని తెలంగాణ తల్లి అంటే 4 కోట్ల ప్రజల గుండెల్లో విధంగా, 4 కోట్ల ప్రజల ఇళ్లలో ఒక తల్లిగా, ఒక చెల్లెగా, ఒక ప్రతిరూపంగా ఉండే విధంగా ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, మా మంత్రివర్గం అంతా కూడా తెలంగాణ తల్లిని రూపొందించారు. గతంలో తెలంగాణ దేవత అన్నారు, కానీ తెలంగాణ దేవత ఉండేది గుళ్ళల్లో, తల్లి ఉండేది 4 కోట్ల ప్రజల గుండెల్లో. తల్లి ఒక రకంగా పిల్లలకు అభయస్తమిస్తూ ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అన్ని విధాల పాడి పంటలతోటి ఒక చేత అభయస్తమిస్తూ, ఒక చేత మొక్కజొన్న కంకి, జొన్న కంకి, పాడి పంటలు ఈ రాష్ట్రంలో ఇప్పటికే సమృద్ధిగా పండుతున్న వడ్లకు ప్రతిరూపకంగా ఆ తల్లి విగ్రహం తయారు చేయడం నిజంగా కూడా 4 కోట్ల ప్రజలు ఇలా ఉవ్వెత్తున లేసి హర్షాది వ్యక్తం చేస్తున్నారు. నిజంగా ఆ తల్లి విగ్రహం ఇవాళ సాయంత్రం 6:05 ప్రారంభించడం తెలంగాణ ప్రజలు చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాం. గత ప్రభుత్వాలు తెలంగాణ తల్లిని విస్మరించినాయి. ఇవాళ ఈ ప్రభుత్వం తెలంగాణ 4 కోట్ల ప్రజలకు ఒక ఆకాంక్షగా, వాళ్ళ ఆరాధ్య దైవంగా తల్లంటుండి ఇట్లుండాలని నిరూపిస్తే దాన్ని కూడా వ్యతిరేకిస్తున్నటువంటి ఈ ప్రతిపక్షాలకు నిజంగా కూడా తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పినా ఇంకా బుద్ధి రావడం లేదు. ఆ తెలంగాణ తల్లి చేపట్టుకునగా మీరు 10 రోజు 10 ఏళ్ళు అక్కడ కూర్చున్న వాళ్ళు ఇవాళ అదే తెలంగాణ తల్లిని వ్యతిరేకిస్తున్నారు. కనీసం తెలంగాణ పేరు మీద ఇవాళ తల్లి సోనియమ్మ దయాదాక్షల మీద మీరు అధికారంలోకి వచ్చి ఇవాళ తల్లి సోనియమ్మ బర్త్డే రోజు కూడా శాసనసభలో ప్రతిపక్ష నాయకులు రాకపోవడం నిజంగా కూడా ఒక దురదృష్టకరం. ఇవాళ తల్లి సోనియమ్మ దయవల్లనే తెలంగాణ వచ్చిందని చెప్పి ఆ రోజు ఇక్కడ ఇదే సభలో, నిండు సభలో చెప్పినటువంటి ప్రతిపక్ష నాయకుడు మరి ఇలా సభకు రాకపోవడం తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. నిజంగా తెలంగాణ ప్రజలు ఈ తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు పెద్ద ఎత్తున సాయంత్రం వచ్చి మా ధన్యవాదాలు తెలియజేయాల్సిందిగా, అదేవిధంగా ఈ తెలంగాణలో పాడి పంటలు సమృద్ధిగా పండి ఆ తల్లి దయ వల్ల ఇంకా కూడా తెలంగాణ దినదినప్రతిగా ఒక సంవత్సరంలోనే 10 సంవత్సరాలు చేయనటువంటి పని మా గౌరవ ముఖ్యమంత్రి, మా డిప్యూటీ ముఖ్యమంత్రి, మా మంత్రులు గారు ఇలా ఎంతో రకంగా అభివృద్ధిలో ముందుకు తీసుకుపోతున్నందుకు వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ఈ ప్రజాపాలన ద్వారా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you అధ్యక్ష.